Hi hello welcome to Maguva channel. ఈ అందాల తార, ఆదర్శ మహిళ ఆమె నటి భానుప్రియ గారు. నటిగా బిజీ బిజీగా గడుపుతున్నప్పుడు ఎంత ఆనందాన్ని పొందానో, పెళ్లి చేసుకొని తల్లై వైవాహిక జీవితాన్ని ఆనందమయంగా గడుపుతున్నప్పుడు ఈ విరామం తరువాత తిరిగి సినిమాల్లో మళ్ళీ తల్లి పాత్రలు పోషిస్తున్నప్పుడు కూడా అంతే ఆనందం పొందుతున్నాను. జీవితంలో అన్ని విజయాలు, అనుబంధాల మాధుర్యాలు చవిచూస్తున్నప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఉంది అంటున్నారు భానుప్రియ గారు. తెలుగు సినీ పరిశ్రమలో కమర్షియల్ సినిమాలు కొత్త పుంతలు తొక్కడం మొదలుపెట్టిన ఎనభైలలో భానుప్రియ వంటి హీరోయిన్లు తమదైన శైలిలో విజయాలు నమోదు చేసుకొని స్టార్ హీరోల పేరున దర్శకుల చిత్రాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగిన హీరోయిన్ పాత్రలు పోషించి హీరోయిన్ స్థానాన్ని బ్లాక్ అండ్ వైట్ సినిమాల యుగం తరువాత నిలబెట్టారు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ముఖ్యంగా భానుప్రియ అటు అందం ఇటు అభినయం, కమర్షియల్ సినిమాలతో పాటు సితారా, స్వర్ణకమలం వంటి కథాబలం ఉన్న కమర్షియల్గా విజయం సాధించిన సినిమాలు. ఒక సినిమాలో డబ్బున్న పెద్దింటి పొగరుబోతు అమ్మాయి పాత్రలో ఆకట్టుకుంటే, ఇంకో చిత్రంలో చలాకీ దొంగగా హాస్యాన్ని పండించి, మరో చిత్రంలో పేదింటి కష్టాలు తెలిసిన పిల్లగా నటించి వెండితెర మీద సినీ తారగా ఇంకో సినిమాలో వెలిగిపోయారు. ఇలా నేటికి ప్రేక్షకులు తన నటనని, అందాన్ని, నాట్య అభినయాన్ని గుర్తు చేసుకునే విధంగా తెలుగు తెరపై స్థానం సంపాదించుకున్నారు భానుప్రియ గారు. అదృష్టవశాత్తు ఇతర ఎంతో మంది కథానాయకుల కల్లా కూడా భానుప్రియ తెర వెనుక జీవితం, వైవాహిక జీవితం కూడా ఆనందమయమే. ఈమె భర్త విదేశాల్లో టెక్నాలజీ ఎడిటర్గా పనిచేస్తున్నారు. భర్త పిల్లలతో ఆనందంగా జీవితం గడిపే భానుప్రియ నటనపై తనకున్న మక్కువను చంపుకోలేక క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఛత్రపతి నుండి దమ్ము చిత్రాల వరకు నటిస్తూనే ఉన్నారు. ఇకపై నటిస్తారు కూడా. ఒక కళాకారుడే ఇంకో కళాకారుణ్ణి అర్థం చేసుకుంటారు అన్నట్లు ఈమె భర్త అద్భుతమైన సితార్ వాయిద్యకారుడు. అందుకేనేమో భానుప్రియ గారి నాట్య నైపుణ్యాన్ని, నటనా కౌశల్యాన్ని అర్థం చేసుకొని ప్రోత్సాహం అందిస్తున్నాడు, అందిస్తూ ఉన్నారు కూడా.
తన సినిమాలు చూస్తే తమ పిల్లలు అమ్మ నువ్వు చాలా బాగున్నావని తనను పొగుడుతూ ఉంటే ఇంతకు మించిన ఆనందం తనకు ఉండదని భానుప్రియ చెప్పుకొచ్చారు. రంగుల ప్రపంచ కాంతిలో కనుమరుగవ్వకుండా ఇల్లాలిగా తన ఇంటిని చక్కబెట్టుకుంటూ, అమ్మగా పిల్లల ఆలనా పాలన చూసుకుంటూ, భార్యగా భర్తకు తగిన ప్రోత్సాహం అందిస్తూ, నటిగా తన కెరియర్ను కొనసాగిస్తూ భానుప్రియ గారు మరెంతో మంది నేటి మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే MAGUVA ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe G R T V.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.